Hello hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే మరి కొత్త స్టోన్స్ అయితే మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన వీడియో చూస్తుంటే వాళ్ళు లైక్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొత్త డిఫరెంట్ స్టోన్స్ మీ ముందుకు తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి స్టోన్స్. ఇవి కలర్ స్టోన్స్ ఫ్రెండ్స్, మొత్తానికైతే కలర్ స్టోన్స్ ఇవి. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, మన కాడ నేను చూపించిన స్టోన్స్లో కొంచెం డిఫరెంట్ ఉంది. ఇది వచ్చేసి మనకు వైట్, ఇది తెల్ల స్టోన్ ఇది. మీరు బాగా చూసినట్టయితే చూడండి ఇది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లాక్ స్టోను. మీరు బ్లాక్ డైమండ్కు దీనికి చాలా డిఫరెంట్, కొంచెం డిఫరెంట్ ఉంటుంది. బ్లాక్ డైమండ్ వచ్చేసి చాలా రేట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మొత్తానికి బ్లాక్ స్టోను. ఇటువంటి దాని మనకు కూడా డైమండ్ ఉండే అవకాశం ఉంటుంది. మనకు డైమండ్ వచ్చేసి స్టోన్ రూపంలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ స్టోన్ అయితే కొంచెం డిఫరెంట్ ఉంది చూడండి. ఫ్రెండ్స్, ఈ స్టోన్ కూడా చూడండి, ఇవి నార్మల్ స్టోన్స్ ఇవైతే. ఇవన్నీ మనకు వచ్చేసి గాజుల పల్లె దొరికిన స్టోన్స్ ఇవి. మనం జల్లాల పడేటప్పుడు మనకు దొరికిన స్టోన్స్ ఫ్రెండ్స్ ఇవి. గాజులపల్లిలో మనము నీళ్ళు లేక దిగి మనం జల్లెడ పడితే మనకు ఇలాంటి స్టోన్స్ బయటపడతాయి. ఇది వచ్చేసి వైట్ స్టోన్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వైట్ ఉంటుంది స్టోన్ ఇది. దీనిని కలర్ స్టోన్స్ అంటారు. వీటిలో మనకు కొంచెం డిఫరెంట్గా కలర్ బాగుందంటే మనకు ఒక్కొక్క స్టోన్ వచ్చేసి 10,000 దాకా కూడా అవ్వచ్చు ఫ్రెండ్స్.
ఇంకా ఎవరైనా మన వీడియో కొత్త వాళ్ళు ఉంటే మాత్రం లైక్ చేసుకోండి. మీకు రకరకాల డిఫరెంట్ స్టోన్స్ అయితే మన ఛానల్ ద్వారా చూపించబడుతుంది. మన ఛానల్ ముందుగా మీరు లైక్ చేసుకున్నట్టయితే మన ఛానల్ ముందుకు వెళ్తుంది. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లొకేషన్ కూడా మిమ్మల్ని తీసుకుని వెళ్తాను నేను అక్కడికి. లొకేషన్ తీసుకువెళ్ళి అక్కడ ఏమేమి స్టోన్స్ ఉన్నాయి, ఎలా డిఫరెంట్ స్టోన్స్ ఉన్నాయి మీకు కూడా చూపిస్తాను. మొన్న నేను రేర్గా వెళ్ళినప్పుడు అయితే తీయలేదు, నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి స్టోన్స్ తీసుకొచ్చాను. ఇవి మనం ఆడికి పోయినాక మనం ఆడ నుంచి మీకు లైవ్ తీస్తాను. అలా ఏ విధంగా వజ్రాలు పెడుతున్నారు అనేది, జనాలు ఎంతమంది ఉన్నారు గాజులపల్లి అనేది మీకు వివరించబోతున్నాను. పోయినాక మన వీడియో ఉంటుంది చూడండి మన ఛానల్లో. ఈ వేరే వాళ్ళ దగ్గర తెచ్చినవి వాళ్ళు జల్లెడ పట్టి జల్లెడేటప్పుడు వాళ్ళకి దొరికిన స్టోన్స్ ఇవి చూడండి. ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉన్నాయి. ఆడ ఎక్కువ జల్లెడ పడతారు ఫ్రెండ్స్. జల్లెడ తీసుకొని నీళ్ళలో కూర్చొని జల్లెడ పడతారు. ఆ వీడియోలో కూడా మీకు చూపిస్తాను నేను
ఆ పిల్లలు కింద పడేస్తారు. ఆ పిల్ల ఏడ కూర్చుంటది ముందర, మళ్ళీ దొబ్బుతున్నావు.
ఫ్రెండ్స్.
తాత.
ఫ్రెండ్స్, ఈ స్టోన్ వచ్చేసి చూడండి, మనకు ఇలాంటి స్టోన్స్ రకరకాలుగా ఉంటాయి ఫ్రెండ్స్. వీటి నుంచి వాళ్ళు చాలా రకరకాలుగా తయారు చేస్తారు. ఇది గాజు అలాంటివి కూడా తయారు చేస్తారు ఇలాంటి స్టోన్స్ నుంచి. ఈ స్టోన్స్ ఎక్కువ మనకు ఏంటంటే ఇసుక రేవులో దొరుకుతాయి ఫ్రెండ్స్ ఈ స్టోన్స్. ఇవైతే నార్మల్ స్టోన్సే మొత్తానికైతే, కానీ దీనిలో మాత్రం ఈ బ్లాక్ స్టోన్ ఉంది కదా, ఇట్లాంటివి మాత్రం మీరు జాగ్రత్త తీసి పెట్టుకోండి. ఇవి మనకు ఎక్కువగా డైమండ్ బ్లాక్ స్టోన్ అని మాత్రం తీసేయద్దు, ఎందుకంటే బ్లాక్ డైమండ్ ఉండే అవకాశం ఉంటుంది. అందువలన అదైతే మనకు బ్లాక్ డైమండ్ రేట్ ఎక్కువ. ఇది చూడండి ఏ విధంగా మెరుస్తుందో. ఇది మనకు వచ్చేసి ఇలాంటి స్టోన్స్ మాత్రం దాపెట్టుకోండి. ఇలాంటి స్టోను మనకు ఇట్లాంటి స్టోన్స్లో మనకు డైమండ్ ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం వీటిని తేలిక తీసేయకూడదు, మీరు జాగ్రత్త పెట్టుకోండి. ఈ రెండు స్టోన్స్ తప్పితే ఇవన్నీ మామూలు మనకు నార్మల్ స్టోన్సే మొత్తానికి. ఈ స్టోన్ వచ్చేసి ఫ్రెండ్స్, ఈ స్టోన్ వచ్చేసి మనకు ఇది కూడా నార్మల్ స్టోనే, కాకపోతే మనకు కొంచెం డిఫరెంట్ ఉండడం వల్ల తీయడం అయితే జరిగింది వీటిని.
ఇది వచ్చేసి మామూలు నార్మల్ స్టోన్, ఇది పెద్ద దీన్ని వేస్ట్ ఇది ఫ్రెండ్స్. ఈ స్టోన్స్ రెండు మాత్రం ఇదైతే పాలరాతి స్టోన్ ఫ్రెండ్స్. ఇది చూడండి, వీటి వల్ల కూడా మనకేం ఉపయోగం అయితే లేదు. ఈ స్టోన్ వచ్చేసి పాలరాతి, మనకి దీని నుంచి మనకు ఉపయోగం అయితే ఏమేం లేదు. ఇట్లాంటి స్టోన్ ఉన్నాయి కదా, ఇట్లాంటి స్టోన్స్ నుంచి మనకు డైమండ్ ఉండే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మనం ఫోకస్ పెడితే ఏ విధంగా మీరు చూడండి. ఇట్లాంటి వాటి నుంచి మనకు డైమండ్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఇవి వచ్చేసి ఈ బ్లాక్ ఇలాంటి డైమండ్ కానీ దొరికిందంటే మనం ఎంత లేదన్నా ఇలాంటి డైమండ్ వాళ్ళు మొన్న రీసెంట్గా చూసిన వీడియోలో మాత్రం 500 కోట్లు అని చెప్పారు. ఇలాంటి డైమండ్ దొరికినప్పుడు మాత్రం మనం జాగ్రత్త పెట్టుకోవాలి. దీనిలోనే డైమండ్, బ్లాక్ డైమండ్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఎవరైనా మన కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీకు లొకేషన్లు చూపిస్తాను. గాజులపల్లెలో లొకేషన్ ఏ విధంగా ఉందనేది మీకు వీడియో స్టెప్ బై స్టెప్ పెడతాను. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్కు సపోర్ట్గా ఉండండి. మరిన్ని వీడియోలు మీకు అందిస్తాను. మొత్తానికి అయితే చూశారు ఫ్రెండ్స్, ఇలా డిఫరెంట్ స్టోన్స్ మీ ముందుకు తీసుకొచ్చాను ఈరోజు. మరిన్ని స్టోన్స్, రకరకాల స్టోన్స్ మీ ముందుకు తీసుకొస్తాను. మన ఛానల్కి మాత్రం సపోర్ట్గా ఉండండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి స్టోన్ వల్ల అయితే మనకి ఏంటి ఉపయోగం ఉండదు. ఇది పాలరాతి స్టోను, ఈ స్టోన్ అయితే పాలరాతిది, మనకేం ఉపయోగం ఉండదు. ఇట్లాంటి స్టోన్ దొరికినప్పుడు మాత్రం తీసి పెట్టుకోండి. ఇవి మనకు సాన పడినప్పుడే మాకు తలతల మెరుచుంటాయి అనమాట. మామూలుగా ఉన్నప్పుడు ఓన్లీ స్టోన్గానే ఉంటాయి ఇవి. ఇలాంటి రెండు స్టోన్స్ అంటే ఇవి డిఫరెంట్గా ఉన్నాయి, అందువల్లనే వీటిని తీయడం అయితే జరిగింది, తీసుకురావడం జరిగింది. ఇవన్నీ మాత్రం నార్మల్ స్టోన్లే ఫ్రెండ్స్. చూశారుగా, వీటి వల్ల మనకైతే ఉపయోగం లేదు. ఇలాంటి స్టోన్స్ దొరికినప్పుడు మాత్రం తీసి పెట్టుకోండి, ఎందుకంటే ఇవి మనకు డైమండ్ ఉండే అవకాశాలు కూడా ఉండొచ్చు. అందువలన మీకు ఈ వీడియో చేయడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేయండి.